అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సిపాటి. Narada మీడియాకి స్వాగతం. తమిళనాడులో ఉన్నటువంటి నాస్తికవాద డిఎంకే ప్రభుత్వం తమిళనాడు పోలీసుల ద్వారా మహామేరు రథయాత్రని నిలిపేసింది. నిజానికి రథయాత్ర తమిళనాడులో ఉన్నటువంటి త్రిమూర్తి హిల్స్ నుంచి కేరళలో ఉన్న కుంభమేళా జరిగేటువంటి తిరునావాయ వరకు జరగాల్సి ఉంది. మహామేరు రథయాత్ర ఏమి రాజకీయ యాత్ర కాదు, రోడ్ షో కాదు. ఇది శ్రీచక్రంతో ఉన్నటువంటి పవిత్ర మహామేరు రథం. 12 ఏళ్లకు ఒకసారి కేరళలో ఉన్నటువంటి తిరువాయిలోని నీలానది తీరంలో కుంభమేళా జరుగుతుంది. అలా ఈ ఏడాది జరుగుతున్నటువంటి మహామాఘ మహాకుంభమేళా కార్యక్రమాల్లో ఈ మహామేరు రథయాత్ర కూడా ఒక భాగం. కుంభమేళాలకి శతాబ్దాలుగా నాయకత్వం వహిస్తూ వస్తున్నటువంటి సన్యాస సంప్రదాయమైనటువంటి జునా అఖాడా ఈ యాత్రని నిర్వహిస్తూ ఉంది. తమిళనాడు ప్రభుత్వం రథయాత్రకు అనుమతి ఇవ్వాల. రథం నుంచి మహామేరుని విడదీయాలని ఆదేశించింది. రథం ఇప్పుడున్న రూపంలో రాష్ట్రం దాటడానికి వీల్లేదని చెప్పింది. మహామేరుని రథాన్ని విడివిడిగా తరలించాలని, రథం కేరళలోకి వెళ్ళాకే ఆ రెండింటిని కలపాలని ఆదేశించింది. ఇది తమిళనాడు నాస్తికవాద డిఎంకే ప్రభుత్వం హిందువుల విశ్వాసాలని అవమానించడం కాదా? నిజానికి యాత్ర తిరుప్పూర్, ఉదుమలైపేట, పొల్లాచి, కోయంబత్తూరు, ఎట్టిమడై మార్గంలో వెళ్ళాలి. ఈ రూట్లో ఎక్కడ అల్లర్లు లేవు, అడ్డంకులు లేవు. అయినా సరే తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం యాత్రకు ససేమిరా అంటా ఉంది. ఇది తప్పు నిర్ణయం అని, శతాబ్దాలుగా జరుగుతున్నటువంటి కుంభమేళా సంప్రదాయాలకు దురుద్దేశపూర్వకంగా అడ్డుకట్ట వేయటమేనని యాత్ర నిర్వాహకులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజానికి కేరళలో ఉన్నటువంటి తిరువాయలో 200 ఏళ్లకు పైగా కుంభమేళా సంప్రదాయాలు కొనసాగుతూ ఉన్నాయి. తమిళనాడులో ఉన్నటువంటి నాస్తికవాద డిఎంకే ప్రభుత్వం హిందువులపైన దాడి చేయడం ఇదే మొదటిసారి కాదు. తిరుపరంకుండ్రం గుర్తుంది కదా, హైకోర్టు ఆదేశాలు ఉన్నా సరే తిరుపరంకుండ్రం కొండపైన కార్తీక దీపం వెలిగించడం వల్ల ప్రభుత్వం. అదే సమయంలో అక్కడ ముస్లిం మత కార్యక్రమాలకు మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. హిందూ ఆలయ ప్రాంగణంలో వాళ్ళు కట్టినటువంటి పచ్చ జెండాల్ని చివరికి కోర్టు ఆదేశాలతో తొలగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంతెందుకు, ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని నిర్మూలించాలనే వ్యాఖ్యల నేపథ్యంలో డిఎంకే గత 100 సంవత్సరాలుగా హిందూ మతం పైన దాడి చేస్తూనే ఉందని హైకోర్టు మధురై బెంచ్ వ్యాఖ్యానించింది. డిఎంకే పార్టీ కొనసాగిస్తున్నటువంటి హిందూ వ్యతిరేక విధానం పైన జరుగుతున్నటువంటి చర్చలో ఈ కోర్టు వ్యాఖ్యలు కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మారాయి. ఇప్పుడు ఇదంతా యాదృచ్ఛికమా? కానే కాదు, ఇది ఒక మైండ్ సెట్. ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తామంటూ చేసినటువంటి వ్యాఖ్యలు, హిందూ మతాన్ని డెంగ్యూ మలేరియాతో పోల్చినటువంటి వ్యాఖ్యలు, ఇవన్నీ డిఎంకే పార్టీ యొక్క హిందూ వ్యతిరేక వైఖరిని స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడు మహామేరు రథయాత్ర విషయంలో తాము కోర్టును ఆశ్రయిస్తామని, చట్టబద్ధంగా అనుమతి తీసుకుంటామని, ఇప్పటికీ రథాన్ని కేరళకు తరలిస్తామని యాత్ర నిర్వాహకులు చెబుతున్నారు. కానీ ఇక్కడ హిందువుల్ని తొలిచేస్తున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, తమిళనాడు, కేరళ, పశ్చిమ బెంగాల్ లాంటి కొన్ని రాష్ట్రాల్లో రాజకీయ సభలు పెట్టుకోవడానికి, వివిధ అంశాలపైన నిరసన ప్రదర్శనలు చేసుకోవడానికి మైనారిటీ మతస్థుల కార్యక్రమాలకి ఎలాంటి భద్రతా సమస్యలు అడ్డురావు. అవన్నీ ఎలాంటి అడ్డంకులు లేకుండా సేఫ్గా జరిగిపోతాయి. కానీ హిందూ యాత్రలకి, ధార్మిక సంప్రదాయాలకి మాత్రం లా అండ్ ఆర్డర్ సమస్యలు వచ్చేస్తాయా? ఈ సకల చరాచర సృష్టిని నడిపించేటువంటి ఆ దైవంతో, ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడితో చెలగాటమాడితే ఆ దైవం చూస్తూ ఊరుకుంటాడా? ఏ ప్రభుత్వాలైనా సరే తమ కండబలంతో సనాతన హిందూ ధర్మాన్ని అణచాలని చూసినా, ఎన్ని సరిహద్దులు గీసినా, ఎన్ని నిషేధాలు విధించినా సనాతన ధర్మాన్ని మాత్రం ఏ శక్తులు ఆపలేవు, అణచలేవు. జై హింద్, భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.